నా పేరు అనుష, సెవెంత్ క్లాస్ చదువుతున్నా. గనేకల్లో ఎంపీపీ స్కూల్లో చదువుతున్నా. నిన్న మధ్యాహ్నము 3 గంటలకు పెట్టినారు. వంట వాళ్ళు గొడవ పడినాడు.
My name is Pallavi, studying eighth class, MPP స్కూల్లో. నిన్న వంట వాళ్ళు గొడవ పడి కొద్దిగా నిన్న లేట్ అయింది. 3 గంటలకు తిన్నాం భోజనం.
My name is Mohan Krishna. I'm studying eighth class, MPP school, ninth class, eighth class చదువుతున్నాను. విలేజ్ గనేకల్. అన్నం వండే వాళ్ళు కొద్దిగా ఆలస్యం అయింది సార్, గొడవపడి. అందుకోసమే ఆలస్యం అయింది సార్. పిల్లలు పెద్దలు అందరూ 3 గంటలకు తిన్నారు sir.
Ramalakshmi, I'm studying eighth class. నేను ఎంపీయూపీ స్కూల్లో చదువుతున్నాను. నిన్న వంట వాళ్ళు గొడవ పడడం వలన పిల్లలందరూ ఇంటికి వెళ్ళి తిన్నారు సార్. 3 గంటలకి అందరికీ పెట్టినారు సార్. 3 గంటలకు అందరు తిన్నారు సార్.
పేరు మల్లికార్జున నాయుడు. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఎంపీయూపీ స్కూల్ మాది. గనేకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నిన్న వంట వాళ్ళు గొడవ పడడం వల్ల మేము 12:30, యాక్చువల్గా అంటే 12:30 అన్నం పెడతారు సార్ స్కూల్లో. లేట్ అవడం వల్ల మేము ఆ మధ్యలో చాలామంది ఇంటికి వెళ్ళి తినేసి వచ్చినాం సార్. మళ్ళీ 3 గంటలకు పెట్టినారు సార్ అన్నం.
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నిన్న రోజు 12 గంటలకు పెడుతుండ్రు. నిన్న గొడవ పడి 3 గంటలకు పెట్టినారు. మా మీడే ఉన్నాం. మిగతా పిల్లలు పోయి మధ్యాహ్నం పోయి తినొచ్చినారు.
ఎవరెవరు గొడవ పడినారు?
వంట వాళ్ళు సార్.
నేను తొమ్మిదో క్లాస్ చదువుతున్నాను సార్. MPUP school. రోజు ప్రతి ఒక్క రోజు 12 గంటలు పెట్టేవాళ్ళు. నిన్న అందరు నాయకులలో వంట వండేవాళ్ళు గలాట పడి సాయంత్రం 3 గంటలు పెట్టినారు. తినే వాళ్ళ పోయి ఇంటికి పంపించింటే ఇంట్లో వాళ్ళు తినొచ్చినారు. వీళ్ళు మేము తినేవాళ్ళు సాయంత్రం 3 గంటలకు తిన్నాం సార్.
నీ పేరు?
శివరాజ్.
నా పేరు నవీన. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. డైలీ అన్నం 12 గంటలు పెట్టేవాళ్ళు. నిన్న గొడవ పడి వంట వాళ్ళు 3 గంటలకు పెట్టినారు. మేము ఇంటికి వెళ్ళి తినొచ్చే వాళ్ళు పోయినారు. ఇక్కడ మేము 3 గంటలకు తిన్నాము. నా పేరు నవీన.
సార్, నేను ఇక్కడ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఇది ఎంపీయూపీ స్కూల్, గనేకల్, ఆదోని మండలము. ఈ నిన్న ఏం జరిగిందంటే, రెండు ఏజెన్సీలు, ఫస్ట్గా హనుమంత్ రెడ్డి గారు ఇక్కడ ఏజెన్సీగా మిడ్ డే మీల్ చేశారు జూలై నెలలో. ఆ తర్వాత ఆగస్టు 1న కొండయ్య గారికి వచ్చిందని ఆఫీస్ నుంచి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మేము అదే విషయము ఇరు వర్గాలకు చెప్పినాము, ఏజెన్సీ వాళ్ళకు. వాళ్ళైతే ఇంకా డిసైడ్ కాక ఇక్కడ మాటలు కొద్దిగా జరిగాయి. 11 వరకు మేము కొద్దిగా అన్నం చేసుకోవడం ఆలస్యంగా అయింది. విద్యార్థులందరికీ, 389 మంది విద్యార్థులందరికీ ఆలస్యంగా అన్నం పెట్టడం జరిగింది. మొత్తం విద్యార్థుల సంఖ్య వచ్చి 508 సార్.
అంటే వాళ్ళ ఇరు వర్గాల మధ్య వాగ్వాదం వల్లే భోజనం ఆలస్యమైంది కూడా.
ఆలస్యమైంది సార్.
ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఎవరు చేస్తున్నారు?
ఈరోజు మేము సొంతంగా, ఈరోజు 2/8/2024 గాను సొంతంగా మేమే కూలీలను పెట్టి ఇక్కడ భోజనం అరేంజ్ చేస్తున్నాం సార్. మెనూ ప్రకారం ఫాలో అవుతున్నాం.
గణేకల్లో ఎంపీయూపీ స్కూల్ ఉంది. ఇక్కడ 1 నుంచి 9వ తరగతి వరకు విద్యార్థులు చదువుతూ ఉన్నారు. మొత్తంగా 508 మంది విద్యార్థులు ఉన్నారు. 385 మంది విద్యార్థులు హాజరైనారు నిన్న కూడా. ఈరోజు కూడా అంతే మంది హాజరైనారు. మరి ఈరోజు 2వ తారీఖు సబ్ కలెక్టర్ గారు, డిఎల్డిఓ సారు, ఎంపీడీఓ సారు, ఆ తర్వాత ఎంఆర్ఓ సారు, వాళ్ళతో పాటుగా ఎంఈఓ అయిన నేను కూడా పాఠశాలను సందర్శించడం జరిగింది. మరి నిన్న జరిగినటువంటి సంఘటన గురించి చెప్పాలంటే, ఈ పాఠశాలకు పెద్దవ్వ గ్రూప్ అనేటటువంటి వాళ్ళు మధ్యాహ్న భోజనం పథకాన్ని నిర్వహించేవాళ్ళు. వాళ్ళు జూన్లో డ్రాప్ కావడంతో కొత్త ఏజెన్సీని ఇంకా ఏర్పాటు చేయలేదు. జూలై 1 నుండి గ్రామస్తులే హనుమంత్ రెడ్డి ఆయనతోన పాఠశాలలో మధ్యాహ్న భోజనం నిర్వహిస్తూ ఉన్నారు. మరి కొత్త వాళ్ళని ఏర్పాటు చేసేటటువంటి క్రమంలో కొండయ్య అనేటటువంటి ఆయనకు మధ్యాహ్న భోజన పథకాన్ని అప్పగించాలనేటటువంటి ఆర్డర్స్ ఇంకా ఇవ్వలేదు. ఆ క్రమంలో ఆ విషయం తెలిసి గ్రామంలో మరి వర్గాల మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాల వల్ల పాఠశాల దగ్గర కొంత ఘర్షణ అనేటటువంటిది జరిగింది. అయినా కూడా వాళ్లకు నచ్చజెప్పేసి మా పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళని పంపించేసి, మరి పాత గ్రూప్ వాళ్ళు చేసినటువంటి భోజనాన్ని కొంత ఆలస్యంగా విద్యార్థులకు వండించడం జరిగింది. విద్యార్థులు కొంత ఆలస్యంగా నిన్న భోజనాన్ని స్వీకరించడం జరిగింది. మరి ఈ రోజు నుంచి మన అధికారుల ఆదేశాల మేరకు ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ప్రధాన ఉపాధ్యాయుల వారినే లేబర్ని ఉపయోగించి పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందుకు ఈరోజు లేబర్ని పెట్టేసి పాఠశాల వాళ్ళే విద్యార్థులకు భోజనాన్ని తయారు చేసి వడ్డిస్తూ ఉన్నారు. అది విషయం.
మీ పేరు చెప్పండి.
నా పేరు పి శ్రీనివాసులు, మండల విద్యాశాఖ అధికారి.